శ్రీమాత్రే నమః. నమో ఆండాళ కృష్ణ వాసుదేవాయ నమో నమః. అందరికీ నమస్కారం అండి. ధనుర్మాసంలో పదహారవ రోజు పదహారవ పాసురంలో మూడు ముఖ్యమైన విషయాలు ఏంటో ఈరోజు మనం తెలుసుకుందాం. కృష్ణుడు సహజంగా ఆలయాల్లో ఉంటారు, అలాగే కృష్ణుడి ఇంట్లో ఉంటారు. ఇంకొక ప్లే ఇంకొక చోటు ఏంటి అంటే కృష్ణుడు ఆయన నిజమైన భక్తుల గుండెల్లో ఉంటారండి. ఆలయానికి వెళ్ళాలన్నా కృష్ణుడు కృష్ణుడి ఇంటికి వెళ్ళి ఆయనని కలవాలి అన్నా, మన గుండెలో ఉన్న కృష్ణుడితోని మనము కలవాలి అన్నా మూడు ఉపాయాలు ఉన్నాయండి. ఆ మూడు మార్గాలు ఈ అంటే ఈ భక్తి ప్రయాణంలో ఆ మూడు మార్గాల గురించి ఆండాళమ్మ ఈ పదహారవ పాసురంలో చాలా చక్కగా వర్ణిస్తారండి. ఈ పాసురము ఎంత బాగుంటుంది అంటే మనకి నిజంగా విని ఆ కృష్ణుడి గురించి తెలుసుకోవాలంటే కూడా అస్సలు మిస్ అవ్వకండి.
నాయగనాయ్ నిన్ర నన్దగోపనుడైయ కోయిల్ కాప్పానే కొడిత్తోన్నుం తోరణ వాసల్ కాப்பானே మణిక్కదవం తాళ్ తిరవాయ్ ఆయర్ సిరుమియరో ముక్కు అరైపறை మాయన్ మణివண்ணన్ నెన్నలేవాయ్ నేరంதான் தூயோமாய் வந்தோம் துயிலழப்பாடுவான் வாயால் முன்ன முன்னம் மாத்தாதே அம்மா నీ నేస నిలైక్కదవం నీకేలోరెంబావాయ్.
అమ్మ పదిహేనో పాసురంలో ఎంతో కష్టపడి అందరి స్నేహితురాల్ని కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళి పిలిచి ఈ తిరుప్పావై నోములో పాలు పంచుకోమని వాళ్ళందరితోని చెప్తారు. ప్రతి గోపిక కూడా సిద్ధంగా ఉన్నారండి ఈ నోము చేయడానికి. ఆండాళమ్మ ఈ గోపికలు ఈ నోము మొదలెట్టే ముందు ముందుగా ఏమనుకుంటారంటే ఆ కృష్ణుణ్ణి కూడా ఈ నోముకు పిలుద్దాం, ఆహ్వానించి అప్పుడు ఈ నోముని ప్రారంభిద్దాము. అందుకనే ఆండాళమ్మ ఈ చెలికత్తెలు అందరూ కూడా కృష్ణ గృహం వైపుకి సాగుతారు. మొదటిగా ఈ గృహం లోపలికి వెళ్ళి ఆ కన్నయ్యని కలవాలి అంటే ఆండాళమ్మ మూడు మార్గాలని ఎంచుకుంటారు. అంటే కృష్ణుడి గృహంలోకి వెళ్ళి ఆండాళమ్మ ఆ కృష్ణుణ్ణి ఎలా కలుస్తారో అలాగే మన గుండెలో నివసించే కృష్ణుణ్ణి కలవాలి అంటే కూడా మూడు మార్గాలు ఉంటాయండి. అంటే ఆయన గృహంలోకి మనం ఎలా వెళ్తామో మన గుండెలో ఉన్న కృష్ణుణ్ణి కలుసుకోవడానికి కూడా అవే మార్గాలు. అంటే ఈ రెండింటినీ కూడా పోలుస్తూ అమ్మ ఆ భక్తి మార్గాన్ని వివరిస్తారన్నమాట. అది ఎలాగో ఈరోజు తెలుసుకుందాం. అమ్మ ఆవిడ స్నేహితురాళ్ళు కూడా కృష్ణుడి ఇంటి వద్దకు వస్తారండి. ముందుగా కృష్ణుడి ఇంటి వద్దన బయటిన ఒక ద్వారం ఉంటుందండి. ఈ ద్వారానికి ఒక ద్వారపాలకులు ఉంటారు. ఈ ద్వారాన్ని దాటుకున్న తర్వాత ఇక్కడంతా కూడా బృందావనం అండి. మంచి మంచి చెట్లు, మొక్కలు, రాధాకృష్ణుల బొమ్మలు, ఎంతో ఆనందకరమైన ప్రపంచం. ఇది జ అయిన తర్వాత కృష్ణుడి గృహం వస్తుంది. ఇది మెయిన్ ఇల్లు అండి. ఈ గృహానికి కూడా ఒక ద్వారం ఉంటుంది. ఈ ద్వారానికి కూడా ఇంకొక ద్వారపాలకుడు ఉంటాడు. దీనికి ఈ ఈ గృహంలోకి వెళ్ళాలి అంటే ఒక పెద్ద తాళం ఉంటుందండి. ఈ ఈ తాళము తెరిస్తేనే మన ఇంట్లోకి వెళ్ళగలం. కన్నయ్య ఇక్కడెక్కడో ఈ పైన గదిలో ఉన్నారనుకోండి, ఈ తాళం కూడా ఈ ద్వారపాలకుడి దగ్గరే ఉంటుంది. అంటే ఇక్కడ ముందు ఆండాళమ్మ ఏం చేయాలి? మూడు మూడు ఉపాయాలు. అంటే మొదటిగా ఆండాళమ్మ వాళ్ళందరూ ఇక్కడ చేరుకుంటారు. చేరుకుని ఈ ద్వారపాలకుడితో మాట్లాడతారు. మేము ఇలా కన్నయ్యకి నోము చేద్దామని అనుకుంటున్నాము, ఆ స్వామిని మేము ఈ నోముకు పిలుద్దామని వచ్చాము, దయచేసి గేటు తలుపుల్ని తెరిస్తే మేము లోపలికి వెళ్తాము అంటే మొదటిగా ద్వారపాలకుడు ఏం చేస్తాడు? ఈ తలుపుని తెరుస్తారు. అప్పుడు ఈ చెలికత్తెలు ఆండాళమ్మ ఇక్కడికి చేరుతారు. అంటే మొదటి ఉపాయము ఏంటి అంటే ఆండాళమ్మ ఈ ద్వారపాలకులతో విన్నపించుకుంటారు, ఉన్నది ఉన్నట్టు చెప్పి లోపలికి వెళ్తారు. అంటే కృష్ణుని కలవడానికి కృష్ణుడి ఇంటి లోపలికి అంటే ఒకటో మొదటి ఉపాయం అయిపోయింది. అంటే ఒక ద్వారాన్ని దాటి వెళ్ళిపోయారు. ఇప్పుడు మన మనసులో ఉన్న కృష్ణుణ్ణి మనము ఆ పొందాలి అంటే ఆండాళమ్మ ఏం చెప్తారంటే మనలో ఉన్న కోరికలని ఎప్పుడూ కూడా అదుపులో పెట్టుకోవాలి. ఏ మనిషి అయితే అదుపులో పెట్టుకుంటారో వాళ్ళు ఈ భక్తి మార్గంలో మొదటి అడుగు వేసినట్టే, అంటే మొదటి ద్వారాన్ని దాటినట్టే అని చెప్తారు. ఇప్పుడు ఈ ఆండాళమ్మ ఈ బృందావనం అంతా చూసి చాలా మురిసిపోతారు, ఎంతో అందమైన ప్రపంచం అనుకుంటారు. ఇప్పుడు ఈ భవనం దగ్గరికి వస్తారు. ఇక్కడ ఈ తలుపు అండి, ఇదే ముఖద్వారము. ఈ తలుపు తెరుచుకుంటేనే గాని కృష్ణుణ్ణి చూడలేరు. ఇక్కడ కూడా ఒక ద్వారపాలకుడు ఉంటారు. ఈ ద్వారపాలకుడితో కూడా విన్నపించుకుంటారు, మేము ఇలా కన్నయ్యని కలవాలి నోము కోసము అని. ఇతను కూడా సరే అంటారు. అంటే ఇక్కడ రెండో ఉపాయము వచ్చి అంటే ఇక్కడ రెండో ఉపాయ ఉపాయం కూడా పనిచేసినట్టే. ఇప్పుడు ఈ ఈ గృహాన్ని మన మానవ శరీరంతో పోలుస్తారు. అది ఎలాగా అంటే ఇప్పుడు మనలో ఉన్న కోరికలని మనం అదుపులో ఉంచుకోవాలంటే ముందుగా మన బుద్ధిని అదుపులో ఉంచుకోవాలండి. ఎప్పుడైతే మన బుద్ధిని అదుపులో ఉంచుకుంటామో మన బుద్ధి ఏం చేస్తుంది? ఈ కోరికలన్నీ కూడా అదుపులో ఉంచుతుంది. ఇది రెండో ఉపాయం అనమాట, మన మానవ శరీరంలో ఉన్న కృష్ణుని కలుసుకోవాలి అంటే. ఇప్పుడు మూడో ఉపాయం ఏంటి? ఈ ద్వారపాలకుడి దగ్గర ఉన్న ఒక తాళం ఉంటుంది. ఈ తాళం ఇందులో పెడితేనే తలుపులు తెరుచుకుంటాయండి.
అంటే మన మానవ శరీరంలో మూడో ఉపాయం ఏంటి అంటే ఈ తాళంతో పోలుస్తారు. అది ఏంటి అంటే ఈ బయట ప్రపంచంలో ఉన్న వస్తువుల మీద ఆసక్తిని తగ్గించుకోండి. ఎప్పుడైతే బయట ప్రపంచంలో వస్తువుల మీద ఆసక్తి తగ్గించుకుంటారో అప్పుడే ఈ తాళం తెర తెరవబడుతుంది. కృష్ణ గృహంలోని కృష్ణుణ్ణి కలుసుకోవచ్చు, అలాగే మన మనసులో ఉన్న కన్నయ్యని కూడా మనం పొందొచ్చు అని. అంటే కృష్ణుడి గృహంలోకి వెళ్తున్నప్పుడు అంటే ఒక్కొక్క ఉపాయము ఆ కృష్ణ గృహాన్ని మన గుండెలో ఉన్న కృష్ణుడితో అమ్మవారు చక్కగా పోలుస్తారు. ఎంత చక్కటైన వర్ణన అంటే మన గుండెలో ఉన్న కృష్ణుడు మన ఇల్లునే కృష్ణుడి కృష్ణుడి గృహం కింద భావించి ఆయన ఉండే గృహంతో పోలుస్తోంది ఆండాళ్ళమ్మ. అంటే కృష్ణుణ్ణి చేరే భక్తి మార్గంలో మూడు విషయాలు మనం గుర్తుంచుకోవాలి. మనలో ఉన్న కోరి మానవ శరీరంలో ఉన్న కోరికలని అదుపులో ఉంచుకోవాలి అంటే ముందుగా మన బుద్ధిని అదుపులో ఉంచుకుంటే మన బుద్ధి ఈ కోరికల్ని అదుపులో ఉంచుతుంది. ఇదంతా ఎప్పుడు సాధ్యం? బయట ప్రపంచంలో ఉన్న వస్తువుల మీద మనకి అపేక్ష తగ్గించుకున్నప్పుడు. ఎంత చక్కటి వర్ణన అంటే మన శరీరాన్ని కృష్ణుడు ఉండే గృహము ఆయన భవనంతో పోల్చుకుని ఈ భక్తి మార్గంలోని కన్నయ్యని చేరుకునే మూడు ఉపయోగకరమైన విధా విధానాలన్నీ కూడా ఈ పదహారో పాసురంలో చెప్తారండి. మీ అందరికీ కూడా ఈ పాసురం నచ్చింది అని అనుకుంటూ, నేను మొదటగా ఈ పాసురము నేర్చుకుందాం అనుకున్నప్పుడు నాకు అసలు ఏం అర్థం కాలేదండి. ఎంతో ఎంతో వెతికితే నాకు తోచినది, నాకు అర్థమైనది సహజమైన భాషలో మీ అందరికీ కూడా అర్థం అవ్వాలి అని కోరుకుంటూ, నిజంగా తప్పకుండా మీకు అర్థం కాకపోతే ఇంకొకసారి చూడండి. తప్పకుండా ఆ కన్నయ్య గురించి ఈ పవిత్రమైన ధనుర్మాసంలో మనం ఎంత తెలుసుకుంటే అంత మంచిదండి. తిరుప్పావై ముప్పై శ్లోకాలు పారాయణ చేసినంత ఫలితమే దక్కుతుంది ఈ తిరుప్పావై అర్థాలు తెలుసుకుంటే. శ్రీమాత్రే నమః. సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు.